నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో రాపూరు వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షుడు పాపకన్ను దయాకర్ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మీడియా సమావేశంలో రాపూరు వైఎస్ఆర్సీపీ పార్టీ మండల అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి మాట్లాడుతూ, పేదవాడి గుండె చప్పుడు తెలిసిన ప్రజా నాయకుడు, మరువాలన్నా మరువలేని అపర భగీరథుడు, నిత్యం ప్రజా సేవకుడు, ప్రజలు మరువలేని నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొప్పల లీలామోహన్ రెడ్డి, బత్తిన పట్టాభిరామిరెడ్డి, ఏటూరు మురళీకృష్ణారెడ్డి, డాక్టర్ కాదర్ బాషా, కలపాటి మధుసూదన్ రెడ్డి, పోలంరెడ్డి పెంచల్ రెడ్డి, బండి రత్నాకర్ రెడ్డి, కేత సుబ్బారెడ్డి, రమేష్ రెడ్డి, భూపతి జయమ్మ, పిట్టబోయిన వెంకట సుబ్బయ్య, మాదమాల శ్రీహరిరెడ్డి, బుజ్జిరెడ్డి, ఉమామహేశ్వర్ రెడ్డి, డమ్మాయి రమణయ్య, గణేష్ రెడ్డి, మేరిగ శంకర్, రేవూరు వరబాబు, చిన్న మస్తాన్, జోరేపల్లి భాస్కర్ రెడ్డి, కొప్పల ఎల్లయ్య తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ అమర్ రహే, అమర్ రహే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే, వైఎస్ఆర్ అమర్ రహే.
అమర్ రహే
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ జగన్మోహన్ నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
అన్నా, దయాకర్ అన్న, వెళ్ళిపో. నీళ్ళు ఎందుకు? గోపాల్ రెడ్డి అంటుంది.
వేయండి, పూలు వేయండి, పైన చల్లండి.
పోలే, సైడ్ జరగండి.
దానికంతి తీసి.
ఆ, తీసుకోండి కరెక్ట్, అందరు తీసుకోండి.
వైయస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పెనుమతి గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అటువంటి మహానీయుడిని తలుచుకోవడం ఈరోజు ఒక విధంగా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత సంక్షేమ పథకాలు కానీ ఈ విధంగా పాలన చేసిన నాయకుడు దేశ చరిత్రలో మిగిలిపోవడం కాక మన గుండెలో చిరస్థాయిగా నిలబడినవి. ఈరోజు అతను చనిపోయినా కూడా ఈరోజు ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోయిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి మహాతనయుడు కడుపున ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అటువంటి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు వాళ్ళ తండ్రి గారి వైయస్ రాజశేఖర రెడ్డి జయంతిని డెబ్బై ఐదో జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు బాధాతృప్తితో చేయాలనుకున్నా కూడా చేయలేకపోతున్నా కూడా చేయదలుచుకుంటున్నాం. ఎందుకంటే ఆ మహానాయుడి చరిత్ర అటువంటి మాటల్లో చెప్పలేనిది.
వైయస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు రాజశేఖర రెడ్డికి ఘన నివాళులు అర్పించాము. ఇక్కడ కేక్ కట్ చేసి మన రాజశేఖర రెడ్డి గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మన నేత, మహానేత, ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కొనసాగాలని మనం మన రా వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈరోజు ప్రజల్లోకి పోయి ప్రజల్లో సంక్షేమ పథకాలని కొనసాగించి, సంక్షేమ పథకాలంటే ఏంది, పేదలు అంటే ఏంది, పేదలకి ఏం కావాలా, పేదలకి ఏమేమి ఉపయోగపడతాయో ఆ ఉపయోగపడే ఆ సంక్షేమ పథకాలని వాళ్ళు డోర్ డెలివరీ చేశాడు, ఇంటికే పంపించాడు ఒక వాలంటరీ. ఇంతకుముందు మనం ఏదో ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఏమన్నా సర్టిఫికేట్ కావాలంటే ఆ సర్టిఫికేట్కి ఒక అర్జీ రాసుకోవాలంటే అర్జీ రాసుకోవడం చేతకాక పాపం ఎవరైనా చదువుకున్న వాళ్ళ కాడికి పోయి వాళ్ళని అడిగి మనం అర్జీ రాసుకొని ఆ ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి మనం ఆ సర్టిఫికేట్ అడిగేవాళ్ళం. ఈ ఈరోజు ఆ పరిస్థితి లేకుండా వాళ్ళే వాలంటీర్లు ఇంటికి వచ్చి మనకి అప్లికేషన్ ఫిలప్ చేసి మన అప్లికేషన్ ఎత్తుకుపోయి అప్లోడ్ చేసి మనకు వచ్చే సంక్షేమ పథకాలని మన ఇంటికి చేర్పించిన ఘనత ఈరోజు మన జగన్మోహన్ రెడ్డికి దక్కిందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఈరోజు.